वो दिखता रहना पूरा, हाँ, उन्होंने सूरत।
पूरा गाने रहती, पूरा रहती. ఒకటి, రెండు, మూడు, ఈ సైపన్న అందరి వాడు. ఏంది కథ? కార్ఖానా మొత్తం కటింగ్ గిటింగ్, ఈ అమ్మ బండ్లు మొత్తం కటింగ్ పడేసిర్రు. లాస్ట్ చిన్న సైకిల్ కట్ చేసిర్రు. అన్ని cutting. This is the scrap world. అంటే Saif Cars World, but ఇదంతా స్క్రాప్ వరల్డ్. మనం ఒక స్క్రాప్ వరల్డ్కి వచ్చినాం. చాలా మంది మనకు అడుగుతున్నారు, అన్న సైఫ్ అన్న మాకు పార్ట్స్ కావాలి, కొన్ని పార్ట్స్ చెప్పండి మాకు, కార్ పార్ట్స్ కావాలి, పార్ట్స్. యాక్చువల్లీ మనమైతే ఒక ఈడ చాలా కార్లు స్క్రాప్లు ఉన్నాయి, మీకు చూపిస్తాం, ఓకేనా? రైట్, చూపిస్తా, రైట్. Okay, okay, okay. పోతే పాప సైకిల్ చూసిరుగా, స్క్రాప్లో చిన్న సైకిల్ కూడా వేసి పడేసిర్రు. ఇదంతా కటింగ్ చేస్తుంది. జైలో చూసిరా, జైలో, జైలో, మహీంద్రా జైలో, మహీంద్రా జైలో. మీకు ఏమైనా పార్ట్స్ కావాలంటే చూడొచ్చు. ఎనీ పార్ట్స్ అంటే ఇట్లా ఇంజన్ కానించి అన్నీ ఉన్నాయి. అంటే ఈ వీడియో ప్రత్యేకంగా చేసింది ఏంటంటే మీకు పార్ట్స్ కావాలి, దానికోసం చేస్తున్నాం అంతే. అంటే మనం యాక్చువల్లీ మనం వేరే ఊర్లోకి వెళ్తున్నాం. మనం ఒక వీడియో అందరు నాకు సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తున్నారు. చూడొచ్చు, బైక్ కూడా ఉన్నాయి, మీకు బైక్ పార్ట్స్ కూడా దొరుకుతాయి, ఓకేనా? ప్రతి ఒక్క బైక్, ఎందుకంటే ఇవాళ రేపు పార్ట్స్ కొనాలంటే రేట్లు ఎక్కువ ఉంటాయి. ఏ బాబాయ్, బావునా? ఏ పెద్ద మనిషి, బావునా?
బాగున్నాను.
బావునా? ఏ ఊరు?
మాది సిరికొండ సంవత్సరం.
సిరికొండ. సిరికొండ గడ్డ మీద మా బాబాయి. మా బాబాయ్ కూడా పాట పాడతాం, తగ్గేది లేదు. బట్ చూసినా ఈ జైలో అయితే ఇది స్క్రాప్లో వేసిర్రు. బట్ ఓర్ నీ అమ్మ, ఈడ ఆల్టో ఉంది రే చిచ్చా. ఆల్టో, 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 స్క్రాప్లో ఆల్టో వచ్చింది. ఓర్ నీ అమ్మ, ఇది బ్లూ స్టార్. మన బ్లూ స్టార్ మీకోసం వీడియో షూట్ చేయడం కోసం అయితే బ్లూ స్టార్ ఇటుకు వచ్చింది. ఇది ముందు ముందు మీకే వస్తుంది. బట్ పోతే మనం ముందు ముందు కొంచెం తిరిగే ఉంది. మనం యాక్చువల్లీ <clears throat> ఆడికి పోయి వచ్చినాం, మహబూబాబాద్ అన్నవరం షరీఫ్ పోయి వచ్చినాం. నెక్స్ట్ మళ్ళీ జాన్పహాడ్ షరీఫ్ పోయేది ఉంది కాబట్టి కొంచెం దీన్ని హోల్డ్ చేస్తున్నాం, లేకుంటే ఈ పాటికి మీ కాడికి వచ్చేస్తుంది. వెనక Saif Cars World name ఉంటుంది, అంతా ఉంటుంది. చూసిరా, ఇంజన్లు ఇలా ఉంటాయి. మీరు ఒక ఇంజన్ కొనాలి, చేయించాలంటే వేలు వేలు పెట్టాలి. బట్ ఈ వీడియో అనేది మీకు పెద్ద ఉపయోగకరమో కాదో నాకు తెలియదు. సరే, ఉపయోగకరం అవుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఏమైనా పార్ట్స్ కావాలి, ఇంజన్ గింజన్ వేలు వేలు పెట్టి మీరు మా అమ్మ, అక్క, చెల్లి బంగారం అమ్మి మరి చేపిస్తారు. సైకిల్ చూసిరా, చిన్నపిల్లల సైకిల్ మొత్తం scrap, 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 ఇవన్నీ స్క్రాప్ చేస్తారు అనమాట. ఇది వచ్చేసి గూడ్స్ బండి, గూడ్స్ బండి. బట్ పోతే మీకు ఇంకా చాలా చూపిస్తా. ఇండికా చూసిరా, మొత్తం కట్ చేసి పడేసి ఎక్కడికక్కడ అద్దం గిద్దం మొత్తం చూసిరుగా. ఇక్కడ చూసిరా లైన్కి ఎన్ని బండ్లు, అరే చిచ్చా నమస్తే. ఏమన్నా నాకు గుర్తుపోయింది ఈరోజు యాక్చువల్లీ. విస్టా కార్ చూసిరా? నమస్తే నమస్తే, నిమ్మలం నిమ్మలం బాబాయ్ నిమ్మలం ఉండండి. ఈ అమ్మ ఎక్కడ అసలు సౌండ్ బస్ పడు. విస్టా చూసిరుగా, ఇంజన్ మొత్తం ఓపెన్ చేసిర్రు. అంటే పార్ట్స్ మీకు ఏమైనా లేకపోతే చూసిరు, అఫ్రాన్ ఒరిజినల్. ఏ బండి స్క్రాప్ చేసే బండి కూడా ఇవాళ అఫ్రాన్ ఒరిజినల్ ఉంది చూసిరా. ఇలా ఉండాలి, ఒరిజినల్గా ఉండాలి. అంటే మీరు కొనేటప్పుడు కూడా అఫ్రాన్ ఇది చూసుకోండి, ఒరిజినాలిటీ. ఇది ఒరిజినల్, బట్ ఒరిజినల్ బండి అయినా స్క్రాప్ పోవాల్సిందే. చూసిరుగా ఇండికా ఎన్ని బండ్లు చూసినా స్క్రాప్లో ఇన్ని బండ్లు స్క్రాప్ వేసి పడేసిర్రు. చూసిరుగా. ఓ ఆడ ఇండిగో కూడా ఉంది ఇంకా యాక్చువల్లీ. అమ్మో బుడదా బుడదా బుడదా. చూసిరుగా ఇవన్నీ స్క్రాప్లు వేసిర్రు, ఇంజన్లు కూడా బిక్కురు, పార్ట్స్, డోర్లు, టైర్లు, మీకు ఏం కావాలన్నా వచ్చి తీసుకొని పోవచ్చు. ఇక్కడ కూడా చూడవచ్చు, ఇండికా ఉంది. అడి ఇండికా ఇండికా. ఏ బాబాయ్ ఏం సంగతి, ఏం సంగతి? పాయింట్ ఒకటే కట్టుకుంటున్నావు. ఆ? ఏ పేరు నీ పేరు? ఆ?
ప్రతాప్ రెడ్డి.
ప్రతాప్ రెడ్డి. అమ్మ రెడ్డి, కడప రెడ్డి అన్న.
రెడ్డి
ఏ ఊరు మీది?
శాంతినగర్.
ఆ?
శాంతినగర్.
శాంతారేనా?
మీరేమండి?
మాది సూర్యాపేటలే కానీ హాయ్ చెప్పరాదు, హాయ్ అన్న. ప్రతాప్ రెడ్డి కడప పెద్దన్న. ఓ నమస్తే కూడా పెడుతున్నాడు మన సబ్స్క్రైబర్స్కి. Thank you thank you thank you. Okay okay పెద్దన్న, మా సాయి పాత్ర నీ కూడా thank you, పెద్ద మనిషివి. అటు చూసిరా, ఈడ కూడా ఒకటి ఇండికా ఉంది. మొత్తం మీకు స్పేర్ పార్ట్స్ ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయండి, నెంబర్ ఇస్తాను నేను పర్సనల్గా. మన ఛానల్ నెంబర్ ఉంది 8247501777. లేకపోతే ఇండిగో ఒకటి స్క్రాప్లో వచ్చింది చూసిరుగా, ఇది వచ్చేసి స్క్రాప్లో వేసిర్రు. ఇండిగో మీకు పార్ట్స్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు, ఓకేనా? చూసిరుగా ఇండిగో, ఇండికో ఇలా అన్ని పార్ట్స్ మీకు ఏ పార్ట్ కావాలన్నా తీసుకోవచ్చు. చూసిరుగా లోపల మ్యూజిక్ ప్లేయర్ కూడా ఉంది. Sony, wow, Sony music player ఉంది. బట్ పోతే ఇది స్క్రాప్లో మన ఛానల్ నుంచి మనమే వేయించినాం, ఓకేనా? ఓకేనా? ఎందుకంటే స్క్రాప్లో ఏమైనా కార్స్ ఉంటే మన టీం ఉంటుంది హైదరాబాద్లో. ఏ కారున్నా ఏది ఉన్నా మన ఛానల్లో పెట్టండి స్క్రాప్ కార్స్, ఓకేనా? ఇది కూడా ఇవన్నీ మన మ్యాక్సిమం దీంట్లో మన కార్స్ కూడా ఉన్నాయి, మనం మన ద్వారా మనం వేయించిన కార్స్ ఉన్నాయి. చూసిరుగా ఎన్ని కార్లు స్క్రాప్లో మనం మన ద్వారా మిడిల్ క్లాస్ వాళ్ళకి మ్యాక్సిమం స్పేర్ పార్ట్స్ ఏదైనా ఇప్పిస్తాం. చూసిరా ఎన్ని బంపర్లు ఉన్నాయి చూసిరా. బండి మొత్తం ఏమంటారు దీన్ని, వెనక వీల్స్ ప్లస్ దాని ఏమంటారా ఏమో మెకానిక్లు మేజర్లు ఉంటారు, మొత్తం పెట్టండి నేను ఉంటా లిస్ట్. చూసిరా ఇలా బాబాయ్ చూసిరా. బట్ ఇవన్నీ స్క్రాప్లో ఉన్నాయి.
ఇదైతే మనకు స్క్రాప్ కార్ కాదు, మన బ్లూ స్టార్ బండి జమ్ జమ్. బట్ పోతే కొంచెం కొంచెం రేపు జాన్పహాడ్ పోయి ఉంది, పోయి వచ్చినాక దీన్ని అప్లోడ్ చేస్తాం, మెడికల్ క్లాస్ అందిస్తా. బట్ పోతే మనం అయితే ఏం బాబాయ్ నిమ్మలం నిమ్మలం చూసిరుగా ఇది వీడియో. ఈరోజు మనం యాక్చువల్లీ వీడియోస్ పెడుతూనే ఉన్నాం మీకోసం. కొంచెం పని మీద పోతున్నా, యాడిపోయినా వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. Saif Cars World. Okay bye, good night, good evening, good evening, good evening.